జాబ్ నోటిఫికేషన్ గురించి చూద్దామండి. ఇన్కమ్ టాక్స్ డిపార్ట్మెంట్లో జాబ్స్ అండి. ఇన్కమ్ టాక్స్ డిపార్ట్మెంట్లో భారీగా జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో చూద్దాం, దాని డీటెయిల్స్ ఏంటి అనేది మనం చూద్దాము. మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, ఈ నోటిఫికేషన్లో భాగంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కోటాలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా 56 పోస్టులను అయితే భర్తీ చేస్తున్నట్లు పేర్కొంది. సో ఇప్పుడు ఖాళీల వివరాలు అయితే చూద్దాము. మొత్తం ఖాళీల సంఖ్య 56 ఉన్నాయి. అలాగే అందులో స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2కి సంబంధించి 2 పోస్టులు, అలాగే ట్యాక్స్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి 28 పోస్టులు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి ఎంటీఎస్ పోస్టులు వచ్చేసరికి 26 పోస్టులు, మొత్తం 56 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. దీనికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే, ఏదైనా గుర్తింపు పొందినటువంటి బోర్డు లేదా యూనివర్సిటీ నుంచి మెట్రికులేషన్ 12వ తరగతి, 10వ తరగతి లేదా 12వ తరగతి, డిగ్రీ లేదా తత్సమానం కలిగినటువంటి వారు దరఖాస్తు చేసుకోవచ్చు. చూడండి, 10th class నుంచి మనం ఈ డిపార్ట్మెంట్స్లో జాబ్స్ అంటే ఏంటో చూద్దాము. 10th class వారికి కూడా ఈ జాబ్స్ అనేవి ఉన్నాయి అని చెప్పి ఇచ్చారు. మెట్రికులేషన్ అన్నారు, 12th ఇచ్చారు, నెక్స్ట్ డిగ్రీ లేదా తత్సమానం కలిగినటువంటి అని చెప్పి ఇచ్చారు. సో మొత్తం మనకి ఈ క్వాలిఫికేషన్తో అయితే మన జాబ్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. జాబ్స్కి అప్లై చేసుకునే వారి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే, 18 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారికి మాత్రమే ఈ జాబ్స్ అనేది అప్లై చేసేటువంటి అవకాశం ఉంటుంది. చెప్పాను కదా, స్పోర్ట్స్ విభాగాలకు సంబంధించి అథ్లెటిక్స్, బ్యాడ్మింటన్, అలాగే billiards and snookers, basketball, body building, bridge, carroms, chess, cricket, football, hockey, kabaddi, squash, swimming, tennis, table tennis, volleyball తదితర విభాగాల్లో ఖాళీలను భర్తీ చేయడానికి ఉన్నారు, ఖాళీలు ఉన్నాయి అని చెప్పాను కదా. ఎలా అప్లై చేసుకోవాలి అంటే, అప్లికేషన్ విధానం: ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు ఆన్లైన్ విధానాల్లో దరఖాస్తు చేసుకోవాలి. అప్లికేషన్ సమయంలో వయసు రుజువు చేయడానికి మెట్రికులేషన్, అలాగే ఎస్ఎస్సి సర్టిఫికెట్, నెక్స్ట్ తత్సమాన విద్యార్హతలు గల సర్టిఫికేట్స్ అయితేనే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. క్రీడలు, ఆటలకి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లై చేయాలి అంటే ఏప్రిల్ 5వ తారీఖు లోపు అయితే అప్లై చేసుకోవాలి. ఇది మార్చి 15 నుంచి అయితే స్టార్ట్ అయిందండి. ఏప్రిల్ 5వ తారీఖు లోపు అయితే అప్లై చేసేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్ ఏంటి అంటే incometaxhyderabad.gov.in. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయవచ్చు. సంబంధించి ఎలా ఎంపిక చేస్తారు అంటే కనుక, అభ్యర్థుల ఎంపిక విధానం అనేది స్పోర్ట్స్లో వచ్చినటువంటి ప్రతిభ గురించి, అలాగే విద్యార్హతల ఆధారంగా అయితే ఈ రెండింటి విధంగా ఎంపిక చేసేటువంటి అవకాశం ఉంది. త్వరగా వెళ్ళి అప్లై చేసుకోండి. ఏప్రిల్ 5వ తేదీలోపు అయితే అప్లై చేసేటువంటి అవకాశం ఉంది. మెట్రికులేషన్ నుంచి ఇంటర్ వరకు ఇచ్చారండి, డిగ్రీ ఇచ్చారు. సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు మాత్రమే అప్లై చేసేటువంటి అవకాశం ఉందండి.